పిల్లలను అమ్మవారి స్వరూపంగా భావించి
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హ.
అమ్మవారి ప్రతినిధిగా బాలబాలికను గౌరవించడం మన సంప్రదాయం. ఈ విధమైన పూజల ద్వారా పిల్లల్లో భక్తి, దైవ భావన మరింతగా పెంపొందుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ఈ చిన్నారుల భవిష్యత్తు సజ్జన మార్గంలో ప్రకాశించాలని కోరుకుందాం. చిన్నారుల హృదయం పవిత్రంగా, అమాయకంగా ఉంటుంది. వారు పలికే మంత్రం, చేసే నమస్కారం ఎంతో నిర్మలమైనది. అందుకే అమ్మవారి పూజల్లో పిల్లల పాత్ర విశేషమైనది. చిన్నప్పటి నుంచే వారికి భక్తి భావన కలిగితే ఆ పిల్లలు నీతిమంతులుగా, ధార్మిక భావన కలిగిన వారుగా పెరుగుతారు. అమ్మవారిని పూజించడం వల్ల వారి జీవితం అంతా సత్సంప్రదాయాలతో నిండిపోతుంది. ఈరోజు ఇక్కడ మంత్రోపదేశం అందుకున్న ఈ చిన్నారులు రేపటి భక్తి సంప్రదాయాల వారసులు అవుతారని ఆశీర్వదిద్దాం. పసి హృదయములు పవిత్రమయ్యున్, భక్తి రాగములు మధురమయ్యున్, పలికిన మంత్రం పుణ్యమయ్యున్, నమస్కారములు నిర్మలమయ్యున్, పసి వారిలో భక్తి వెలిసెద, సత్సంప్రదాయములు నిలిచెద, అమ్మ కటాక్షములు కురిసెద, వారి జీవనమంతా పుష్టించెద. ఈరోజు రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిలో మంత్రోపదేశం పొందిన ఈ చిన్నారులపై అమ్మ వారి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుందాం. వారి చదువులో విజయం, జీవితంలో సద్గుణాలు, హృదయంలో భక్తి, భవిష్యత్తులో మహోన్నతి కలగాలని ఆశీర్వదిద్దాం.